ప్రస్తుతం డ్రోన్లు వచ్చేసినాయి. ఇక అతి తక్కువ టైంలో మనకి డోర్ డెలివరీ చేయడానికి డ్రోన్లు రెడీ అయిపోతున్నాయి. బెంగళూరులో ఆల్రెడీ ఈ సేవలు ప్రారంభించేసింది స్కై ఎయిర్ అనే సంస్థ. డ్రోన్ ద్వారా ఇప్పుడు మనకి ఏదైనా ఒక ఫుడ్ కావాలన్నా, లేదంటే ఇప్పుడు ఏదైనా సరుకులు కావాలన్నా ఈ స్కై ఎయిర్ సంస్థలో కనుక మనం బుక్ చేస్తే డ్రోన్ ద్వారా మన ఇంటికి వచ్చి వచ్చేస్తాయి సరుకులు ఇమీడియట్గా. అది కూడా తక్కువ నిమిషాల్లో. బెంగళూరులో అయితే కేవలం ఏడు నిమిషాల్లే డోర్ డెలివరీ చేస్తున్నారట. వినియోగదారులకు డ్రోన్లతో వేగవంతమైన సేవలు అందించేందుకు స్కై ఎయిర్ సంస్థ ముందుకొచ్చింది. బెంగళూరులోని కొననకంట అలాగే కనకపూర్ రోడ్డు ప్రాంతాల్లో ఏడు నిమిషాల్లోనే సరుకుల్ని అందజేస్తామని చెప్పి సంస్థ ప్రకటించింది. కొన్ని రోజులుగా నగరంలో ట్రయల్ రన్ నిర్వహిస్తుందట. బ్లూ డార్ట్, డిటిడిసి, అలాగే ఫిష్ రాకెట్, ఈకామ్ ఎక్స్ప్రెస్, ఈ శ్రీ మారుతి ఇలాగ కొన్ని సంస్థలకు సంబంధించిన ఆర్డర్లను పంపిణీ చేయడానికి ఈ డ్రోన్ సంస్థ అయితే ముందుకొచ్చింది. ఇప్పటికే గురుగ్రామ్లో ఈ సేవలు ప్రారంభించారట. మంచి స్పందన కూడా వస్తుందట. తమ డ్రోన్లు ఒక ట్రిప్లో పది కిలోల బరువైన వస్తువులతో నూట ఇరవై మీటర్ల ఎత్తులు ఎగరడంతో పాటు సొరంగ మార్గాల్లోని ప్రయాణ కూడా ప్రయాణిస్తాయట. డెలివరీ పూర్తయిన తర్వాత తిరిగి బయలుదేరిన చోటకే వచ్చి చేరతాయట. వీటిలో బ్లాక్ బాక్సులు ఉంటాయి అని చెప్పారు. అంటే పది కిలోల వెయిట్ వరకు ఇది మోస్తుంది. ఒక రకంగా మరి ఇప్పుడు ట్రయల్ రన్ పూర్తి చేస్తున్నారు. దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటే బాగానే ఉంటుంది. ఇది కూడా వీళ్ళు చెప్తున్నది ఏంటి, నూట ఇరవై మీటర్ల ఎత్తులో, అంటే మన కంటికి కనిపించేంత ఎత్తే నూట ఇరవై మీటర్లు అంటే కనిపిస్తాయి. మరీ బాగా ఆకాశంలో కాకుండా స్కై మార్గంలో కాకుండా నూట ఇరవై మీటర్ల ఎత్తులో అవి వన్ ఏడు నిమిషాల్లోనే వస్తాయట. ఇది పూర్తిగా అన్ని నగరాల్లో విస్తరిస్తే కనుక ఇంకా ఎయిర్ ట్రాఫిక్ పెరిగిపోద్దేమో భవిష్యత్తులో, చూడాలి.